హాయ్ అండి, మూంగ్ దాల్ చేసుకుంటున్నాం ఈరోజు. ఈ మూంగ్ దాలు పెసరపప్పు నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దాన్ని చక్కగా ఆరవేసుకోవాలి. ఇది నానబెట్టేటప్పుడు చిన్న వంట సోడా వేసుకుంటే చిన్న బిరుసుగా ఉంటుంది. లేదు అని అంటే పెసరపప్పు నానిపోతుంది. నానిపోతే మెత్తగా విరిగిపోతుంది. అలా కాకుండా ఇలా ఉండాలన్నమాట. దాన్ని ఆరబెట్టుకోవాలి. ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాక దాన్ని తీసుకొని ఒక బౌల్లోకి చూడండి, విడిగా ఉంటుంది. ఇలా ఉండాలి, విడిపోయినట్టుగా చక్కగా ఆరిపోయినట్టుగా ఉండాలి. దాన్ని ఒక కళాయిలో నూనె పెట్టుకొని, నూనె వేడెక్కాక ఒక స్టాండ్ లాంటిది ఉంటుంది, దాంట్లోకి పెసరపప్పుని వేసి మీదకి కిందకి ముంచుకుంటూ ఉండాలి. నూనెలోని ముంచుకుని ఉంటే అలా కొంతసేపటికి ముంగ్దాలు చేతికి పట్టుకుంటే విరిగేటట్టుగా ఉండాలండి. అలాగా కొంతసేపు అలాగా కొంచెం పైకెత్తి కిందకి తీస్తూ ఉండాలి. దాన్ని బాగా వేగడానికి లోపల వేసినట్టయితే మొత్తం అంతా తీయడం కష్టము, అందుకని ఆ విధంగా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ మూంగ్ దాల్ని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలన్నమాట. పెసరపప్పుతో మూంగ్ దాలు ప్యాకెట్లు అమ్ముతారు కదండి, చాలా చక్కగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఇవి చూడ్డానికి బాగుంటాయి. వేసుకుంటే కారం వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు. ఇప్పుడు విరిగింది చూడండి. ఈ విరిగిన పెసరపప్పుని కాస్త ఇంకా ఇంకొంచెంసేపు ముంచుకోవాలి. ఆ తర్వాత ఈ పెసరపప్పుని